ఏపీలోని కూటమి సర్కార్ గురి గ్రేటర్ విశాఖపై పడింది. అధికార పార్టీలు గేట్లు తెరవడంతో వైసీపీ నుంచి పలువురు కార్పొరేటర్లు టీడీపీ, జనసేనలో చేరారు. మరికొందరు కూడా ఇదే బాటలో ఉన్నారు. అటు తిరుపతిలోనూ కార్పొరేటర్ జంపింగ్స్ ఉండబోతున్నాయి అనే చర్చ జోరందుకుంది.
గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పై కూటమి నేతలు గురిపెట్టారు. అందుకు తగ్గట్టుగానే కూటమిలో చేరేందుకు వైసీపీ కార్పొరేటర్లు రెడీ అయ్యారు. ప్రస్తుతానికి 20 మంది వైసీపీ కార్పొరేటర్లు ఆ పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. వారిలో టీడీపీలోకి కొందరు, జనసేనలోకి మరికొందరు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఆదివారం విశాఖ టీడీపీ కార్యాలయానికి వెళ్లిన పలువురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. మొత్తం 7 కార్పొరేటర్లు టీడీపీ కండువా కప్పుకున్నారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ భరత్ సమక్షంలో అధికార పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలోకి 15 మంది, జనసేనలోకి మరికొందరు వైసీపీ కార్పొరేటర్లు చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు పల్లా శ్రీనివాసరావు. కొందరు ఈ నెల 23న పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరే అవకాశం ఉంది.
ఇప్పుడు సుమారు 15 మంది వరకు కూడా వస్తారని మాకు నమ్మకం ఉందండి తెలుగుదేశం పార్టీలోకి. ఇంకొక 5-6 మంది జనసేనలోకి వెళ్ళేటట్టుగా ఉన్నారండి. ఇంకా అది నిర్ణయాలు తీసుకోలేదండి. అది ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు కాదు. ఇక్కడ జిల్లాల వారీగా, పార్లమెంటు వారీగా వాళ్ళు పార్లమెంట్ అధ్యక్షులు వాళ్ళని సంప్రదించి వచ్చినటువంటివి అనమాట.
కూటమి గేట్లు తెరిస్తే వైసీపీలో ఒకరిద్దరు మాత్రమే మిగులుతారన్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. కొత్తగా చేరిన వాళ్లు పాతవారితో కలిసి పనిచేయాలని ఎంపీ భరత్ సూచించారు. వైసీపీ కార్పొరేటర్లు కూటమిలో చేరుతుండటంతో జీవీఎంసీలో కూటమి బలం పెరుగుతోంది. దీంతో అటు స్టాండింగ్ కమిటీతో పాటు మేయర్ పీఠంపై గురిపెట్టింది కూటమి. ఇటు తిరుపతిలోనూ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ఒక ప్రైవేట్ హోటల్లో వైసీపీ కార్పొరేటర్లు రహస్యంగా సమావేశం కావడం కాకరేపుతోంది. సమావేశానికి డిప్యూటీ మేయర్ ముద్రా నారాయణతో పాటు పలువురు వైసీపీ కార్పొరేటర్లు హాజరయ్యారు. పార్టీ మారేందుకు ప్రయత్నిస్తున్న వైసీపీ కార్పొరేటర్లు ఏ పార్టీలోకి వెళ్లాలనే దానిపై డైలమాలో పడ్డారు. టీడీపీలోకి వెళ్లాలా లేక జనసేనలోకి వెళ్లాలా అనే దానిపై మంతనాలు చేస్తున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు తిరుపతి కార్పొరేషన్లో వైసీపీకి 48 మంది కార్పొరేటర్లుంటే టీడీపీకి ఒక్కరు మాత్రమే ఉన్నారు. కానీ ఎన్నికల తర్వాత టీడీపీలోకి ఇద్దరు వైసీపీ కార్పొరేటర్లు, జనసేనలోకి ముగ్గురు కార్పొరేటర్లు జంపయ్యారు. తిరుపతి కార్పొరేషన్పై ఫోకస్ పెట్టిన టీడీపీ, జనసేన వైసీపీ మెజార్టీ కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి.